Hi friends, welcome to Anu vlogs. వేడివేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేరింగ్ మీకోసం. ముందుగా ఆయిల్ పెట్టుకొని క్యారెట్ మీకు తగినన్ని అండ్ క్యాబేజీ కూడా, ఇవి రెండు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. నెక్స్ట్ ఎగ్స్ అండి, మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ ఇందులో బ్రేక్ చేసుకొని
ఎగ్స్ కూడా మాకు ఫ్రై లాగా రావాలి, గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. సో మీకు సరిపడిన ఎగ్స్ వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోండి. సో దగ్గరకు వచ్చిందాక కలపాలి. బాగా దగ్గరకు వచ్చిందండి. సో ఇప్పుడు మనకి రైస్ తీసుకుందాం. ఉడికించుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. పిల్లలకు సరిపడా రైస్ తీసుకున్నాను. సో ఇది బాగా కలుపుకోండి ఒకసారి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కాస్త గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కాస్త సాల్ట్ సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఎంత క్వాంటిటీ రైస్ తీసుకున్నారో మీకు తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలి, టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్ సాల్ట్ వేసిన తర్వాత కారం అండి, పిల్లలు తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. నేను ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్ వేసాను కారం. తర్వాత సోయా సాస్ అండి. సోయా సాస్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి యాడ్ చేసి కలుపుకోండి. బాగా కలుపు కలుపుకుంటే మనకి ఆ రైస్కి ఈ మసాలా ఫ్లేవర్లన్నీ, కారం కానీ సాల్ట్ కానీ ఇవన్నీ ఫ్లేవర్ మిక్స్ అవ్వాలి బాగా. సో బాగా కలుపుకోండి, మొత్తం యాడ్ అవ్వాలండి. సో మొత్తం దగ్గరకు వచ్చేసింది. వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది చూడండి. వేడివేడిగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఆనియన్స్ కూడా మంచిగా బాగుంటాయండి.
చూడడానికి బిర్యానీలా కుదిరింది కదా. పిల్లలకి ఎప్పటికప్పటికే వేడివేడిగా ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. పైన కాస్తంత కొత్తిమీర ఫినిషింగ్ టచ్ అండి. ఇది కూడా కాస్త కలుపుకుందాము. ఆ ఫ్లేవర్ కాస్త వేడి మీద రైస్కి అంటుకుంటుంది. ఎస్, ప్రిపేర్ అయ్యిందండి. వేడివేడిగా పిల్లలు ఇలా చాలా ఇష్టంగా తింటారు. సో మనం చేసిన egg fry egg fried rice ready అయిపోయింది. లైక్ అండ్ సబ్స్క్రైబ్, నచ్చితే సపోర్ట్ చేయండి. Thank you.